హాయ్, సీజనల్గా దొరికే చింత చిగురు పచ్చడి చేసుకుందాము. ఎంత టేస్టీగా ఉంటుందంటే సి విటమిన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనము ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకొని వేడైన తర్వాత ఎల్లిగడ్డ, జీలకర్ర, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి, కొంచెం పసుపు. ఎండుమిర్చితో చేసుకుందాము. పులుపు ఉంటుంది కదా, ఈ పులుపు పోవడానికి కొన్ని పల్లీలు, కొంచెం నువ్వులు తీసుకొని మనము చేసుకుందాము. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత జార్లో తీసుకొని ఆ మిగిలిన ఆయిల్లో చింత చిగురుని ఫ్రై చేసుకోవాలి. మనము మిక్సీ పట్టే ముందు మళ్ళీ ఎల్లిగడ్డ, కొంచెం జీలకర్ర, దొడ్డుప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. దొడ్డుప్పుతో ఎప్పుడైనా చట్నీలు టేస్ట్ వస్తాయి. ఇలా మిక్సీ పట్టే వరకు ఈలోపు చింత చిగురు ఉడికిపోయింది. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వాటర్ వేసేసి మనము మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని మనము మంచిగా పోపు చేసుకోవాలి. పోపు చేసుకోకుండా బాగుంటుంది, కానీ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ తీసుకొని ఎల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పప్పులు, ఎనీ పప్పు, ఏ పప్పులైనా వేసుకొని కొంచెం ఇంగువ, ఎండుమిర్చి ప్లస్ ఇంగువ వేసి గనక మనము పోపు చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కువగా కళ్ళ సమస్యలకు, కళ్ళు దురదగా ఉన్నప్పుడు తింటే ఎక్కువగా ఉపశమనం కలుగుతుంది. సి విటమిన్ కాబట్టి రెసిస్టెంట్ పవర్ ఎక్కువగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా థైరాయిడ్, డయాబెటీస్, హార్ట్ సమస్యలకు కూడా ఇది రెసిస్టెంట్ పవర్ని ఎక్కువగా ఇచ్చి ఇమ్యూనిటీ లెవెల్స్ని పెంచి మనకు శక్తి ఎక్కువగా ఉండేలాగా ఉంటుంది. కాబట్టి చింత చిగురును ఈజీగా తీసి పడేయకండి, చాలా చాలా యూజ్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.